హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల ఇరవై తొమ్మిదవ నామం, ఆరు అక్షరాల నామం నిస్సీమ మహిమ. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకున్నప్పుడు ఓం నిస్సీమమహిమ్నేనమః అని చెప్పుకోవాలి. హద్దులు లేనటువంటి మహిమ కలిగినది అనేది దీనికి సంబంధించినటువంటి స్థూలార్థం. ఏ విధంగా చూసినా కూడా ammavaaru మహామహిమాన్వితురాలు, ఆది మధ్యాంతరహితుడు. పంచకృత్య పరాయణ అనుగ్రహంలో కానీ, ప్రేమలో కానీ, జ్ఞానంలో కానీ, వైభవంలో కానీ అసలు ఆవిడికి ఆవిడే సాటి, ఆవిడికి తోడు ఎవరూ లేరు. ఆవిడ అనుగ్రహిస్తే మూగవారిని పలికిస్తుంది, కుంటివారిని దూకిస్తుంది, జడబుద్ధిని జ్ఞానిగా చేస్తుంది. అలాగే ఘోర వ్యాధిగ్రస్తుణ్ణి అద్భుతమైనటువంటి ఆరోగ్య స్థితికి చేర్చి చల్లని కంటి చూపులతో కనికరించి సంపూర్ణమైనటువంటి ఆరోగ్య స్థితిని చేకూర్చగలదు. అనుగ్రహించదలుచుకుంటే ఆవిడకి దగ్గరేంటి, దూరం ఏంటి, ఆవిడకి హద్దు ఏమిటి? విశ్వాంతరాలలో ఎక్కడ ఏ మూల ఉన్నా ఆవిడ చూపు ప్రసరించినప్పుడు దానికి ఎటువంటి హద్దు లేదు. ఎలాంటి అసాధ్యమైన దుష్కర కార్యాలైనా సుసాధ్యం చేసి సాధించగలిగినటువంటి దుర్గా, దుర్గా దుర్గతి నాశిని ఆవిడే. ఆ మహిమకి హద్దులు అవధులు లేవు. హద్దులు అవధులు లేనంటే మహిమ చూపించగలదు కాబట్టి అమ్మ నిస్సీమ మహిమ. ఓం ఐం హ్రీం శ్రీం నిస్సీమ మహిమ్నే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.